బ్రిటన్లో భారీ స్థాయిలో యాంటీ ఇమ్మిగ్రేషన్ ర్యాలీ జరిగింది. అయితే లక్ష మందికి పైగా ప్రజలు రోడ్లపైకి వచ్చారు, ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. అదే సమయంలో ఇంకొక ర్యాలీ జరిగింది. జాతీయ అహంకారానికి వ్యతిరేకంగా మరో నిరసన కార్యక్రమం కూడా చేపట్టారు ప్రజలు అక్కడ. ఈ క్రమంలో పోలీసులపై ఆందోళనకారులు దాడులు చేశారు. శనివారం సెంట్రల్ లండన్లో జరిగినటువంటి ఈ ర్యాలీలో యూకే చరిత్రలో అతిపెద్దదిగా మెట్రోపాలిటన్ పోలీసులు పేర్కొన్నారు. ఈ ర్యాలీ వలసలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నటువంటి కార్యకర్త టామీ రాబిన్సన్ ఆధ్వర్యంలో యునైట్ the Kingdom ప్రదర్శన జరిగింది. అదే సమయంలో జాతీయ అహంకారానికి వ్యతిరేకంగా స్టాండ్ ఆఫ్ టు రేసిజం అనే మరో నిరసన కూడా చేపట్టారు. దీనిలో ఐదు వేల మంది వరకు ప్రజలు పాల్గొన్నారు. ఈ రెండు గ్రూపుల మధ్య ఏమైనా గొడవలు తలెత్తుతాయా అన్నటువంటి ఉద్దేశంతో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండేందుకు భారీగా పోలీసులు మోహరించారు. నిరసనకారులను చెదరగొట్టేందుకు వారు తీవ్రంగా ప్రయత్నం చేశారు. అయితే ఈ క్రమంలోనే పోలీసులపైకి దాడులు జరిపారు. వాటర్ బాటిల్ విసరడం, పలు వస్తువులతో ఆందోళనకారులు దాడులు చేశారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది అధికారులు గాయపడ్డారు అన్నటువంటి సమాచారం. వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వారిని ఆసుపత్రికి తరలించినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రదర్శనలో అమెరికా, ఇజ్రాయెల్ జెండాలను కొందరు నిరసనకారులు ప్రదర్శించారు. యూకే ప్రధాని కీర్ స్టార్మర్ స్టార్మర్ను విమర్శిస్తూ ఆందోళనకారులు నినాదాలు చేశారు. వారిని తిరిగి పంపించేయండి అని వలస వ్యతిరేక నినాదాలు రాసి ఉన్నటువంటి ప్లకార్డులను ప్రదర్శించారు. మరికొంతమంది మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని రాసి ఉన్న టోపీలను కూడా ధరి ధరించారు. అయితే ఈ విధమైనటువంటి ఒక పెద్ద ర్యాలీ జరిగడం ఇదే ప్రథమసారి అనేటటువంటి విధంగా చెప్తున్నారు. నమస్తే.